Friends, welcome to my channel. ఈరోజు నేను శనగపిండితో ఆమ్లెట్ చేయబోతున్నాము. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. ఎవరై ఎగ్ లేకుండా చేస్తున్నాము శనగపిండితో. ఎవరైనా ఎగ్ తినని వాళ్ళు ఇది యూస్ఫుల్గా ఉంటుంది.
ఎగ్ ఆమ్లెట్ ఎగ్ లేకుండా ఆమ్లెట్ వేసుకోవడానికి ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, శనగపిండి అండి. ఇవన్నీ కలుపుకుందాము. ఆమ్లెట్ లాగా కలిపేసుకుందాము. నేను చూపిస్తాను.
ముందుగా బౌల్లో వన్ స్పూన్ శనగపిండి,
కొద్దిగా ఆనియన్ అండి,
కొంచెం ఆనియను, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు
ఇందులో కొంచెం కారం, కొద్దిగా పసుపు అండి, తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇవన్నీ కొద్దిగా మిక్స్ చేసుకుందాము. ఇవన్నీ మిక్స్ చేసుకొని వాటర్ వేసుకుందాము. ఆమ్లెట్ కలిపినట్టే కలిపేసుకోవాలండి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కౌస్ తినకుండా ఉన్న వాళ్ళు శనగపిండితో ఆమ్లెట్ వేసుకొని తినచ్చు.
ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. కొంచెం కొంచెంగా కలుపుకోవాలి.
ఒకసారి చూడండి, ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. సేమ్ మనం ఆమ్లెట్ కలుపుకున్నట్టేనండి. ఎగ్ వేసుకుని కలుపుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే కలుపుకోవాలి. ఇప్పుడు ఓకే అయిపోయింది. మనం ప్యాన్ పెట్టుకుందామండి స్టవ్ మీద. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసుకుందాము.
బాగా ఇలా తిప్పేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందంటే ఆమ్లెట్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కేసిందండి. మనం కలుపుకున్నాం కదా ఎగ్ లాగా వేసేసుకుందాం, ఆమ్లెట్ వేసుకునేద్దాము. వేడిగా తినాలి, అప్పుడే బాగుంటుంది.
చల్లారిపోతే అంత టేస్ట్ ఉండదు. వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. ఎగ్ మాదిరిగానే ఉంటుంది. ఎగ్ ఆమ్లెట్ ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది.
ఒకసారి ఆయిల్ మొత్తం ఇలా తిప్పేసుకుందాము. కొంచెం మంట సిమ్లో పెట్టేద్దాము. సిమ్లో పెట్టి బాగా పిండి ఎంత ఉడుకుతుంది కదా, కొంచెం గరిటెతో కొంచెం అలాగ అన్నామంటే లోపలికంతా వెళ్తుంది ఆయిల్. మంట నాలుగు పక్కల వచ్చేలాగా తీసుకొని బాగా కాలాలండి, లేదంటే ఎరిగిపోతుంది. ఒక నిమిషం అలాగే పెట్టుకుందాం. తిప్పించుకుందామండి. కాలిపోయింది, బాగా రెడ్గా కాలింది. కొంచెం ఆమ్లెట్ లాగే ఉందండి. ఈ సైడ్ కూడా ఏగిపోయిందంటే ఇంక మనం ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, అయిపోయింది ఆమ్లెట్. శనగపిండి ఆమ్లెట్ అండి, సింపుల్గా అయిపోతుంది. నంచుకొని ఏం లేనప్పుడైనా ఇలాగ శనగపిండితో ఆమ్లెట్ వేసేసుకోవచ్చు. టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆమ్లెట్ అయిపోయిందండి, ప్లేట్లో తీసేసుకుందాము.
చూడండి ఆమ్లెట్ ఎంత బాగుందో. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే like చేసి subscribe చేసుకోండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు comment లో పంపించండి. And bye. Thanks for watching video.